మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి త్రిదూత కార్యక్రమం బట్టి మీకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ఎంతో చాలా ప్రాముఖ్యమైన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు గడిచిన 10 సంవత్సరాలు మరి అనేకమైన టీవీ ఛానల్లో, మరి లోకల్ అలాగే ఇంటర్నేషనల్ ఛానల్లో కూడా మరి మాట్లాడటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. అయితే ఈ సమయంలో మరి దేవుని యొక్క ప్రజలంటే నీవు నేను మనము చాలా ప్రాముఖ్యమైన చివరి వర్తమానము, బైబిల్ యొక్క చివరి గ్రంథమైన ప్రకటన గ్రంథంలో ఇవ్వబడిన 7 తెగులు గురించి మనం ఇప్పుడు కొన్ని వారాల నుంచి ధ్యానం చేస్తూ వస్తున్నాము. అయితే ఈ తెగుళ్ళు ఎవరికి వస్తాయి, ఎవరికి రాదు, ఎవరు ఆ తెగులు లోనైపోతారు, ఎవరు లోనైపోరు అన్న విషయాలు బైబిల్ నుంచి మనం అనేక విషయాలు తెలియచేసుకుంటున్నాం. మరి దేవుడు తెలియపరిచాడు. ఈ సమయంలో మరి ఆయా ప్రాంతంలో ఉన్న మా ప్రియ సహోదరి సహోదరులు మరి మాకు ఫోన్ ద్వారా మీరు మాకు ఆ విషయాలు తెలియపరుస్తూ వచ్చారు. అందును బట్టి దేవాదేవునికి వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ సమయంలో మరి ప్రాముఖ్యమైన, చాలా ప్రాముఖ్యమైన విషయానికి ముందుకు తేబోతున్నా. దానికంటే ముందుగా మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పాపులైన మమ్మల్ని మా పాపాలన్నీ క్షమించి మన్నించి విసులో సాటును మరుగుపరచండి ప్రభువా. ఇదిగో దేవా, మరి నాయన తండ్రి, మా కొరకు కల్వరిలో కార్చి మీ రక్తంలో మా పాపాలన్నీ కడగండి. అంతేకాకుండా ప్రభువా, మీ వాక్యాన్ని ఆజ్ఞకు లోబట్టడానికి ప్రభా రాబోయే భయంకరమైన 7 తెగుల నుంచి ఏ రీతి తప్పించబడాలో మాకు నేర్పించు ప్రభా, మాకు చూపించు నాయన. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటున్నారో వారందరినీ కూడా దీవించు నాయన. వారికి కూడా నాయన చక్కటి మారు మనసును, చక్కటి నాయన తండ్రి ప్రభువా మరి కనువిప్పును కలుగు చేయనట్లుగా సాయించండి. మనోనేత్రాలు మీరు తెరవమని వేడుకుంటున్నాం ప్రభువా. అదే రీతిగా నాయన తండ్రి వాక్యం షూటింగ్, టెలికాస్ట్, ఎడిటింగ్ ఎవరైతే చేస్తారో వారందరినీ దీవించండి. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి దాతలుగా ఉంటున్న మరి వృద్ధాప దంపతులు బట్టి మీకు వందనాలు. వారిని కూడా దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి త్రిదూత వర్తమాన కార్యక్రమంలో ఏదైతే ఆ రాబోయే 7 తెగులు గురించి ఏ రీతిగా మనం తప్పించబడాలో లేక రక్షించబడాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనేక రీతులుగా తెలియజేస్తూ వచ్చాడు. అవును, అయితే ఇక్కడ మనం చూస్తున్నాం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 11వ వచనం, అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయము చేయనిము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము. పరలోకములో క్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడుగా తన పని ముగించెను. నిత్య జీవము నిత్య మరణము ప్రతిక్రియకు తేబడును. దేవుని కృపా ద్వారము మూయబడెను. ఇప్పుడు భూమి మీదనున్న వారికి గొప్ప ఆపద రానైనట్లు Daniel ప్రవచించెను. వినండి స్నేహితుడా, తెగులు సంభవించినప్పుడు దేవుడు తన ప్రజలకు కాపాడును, అంతవరకు ప్రజలుంటారు. ఇశ్రాయేలును ఏ విధముగా బాధలు కష్టం నుంచి కాపాడబడి ఉన్నాడో ఆ విధముగా లోకాంతమున సంభవించు విపత్తు నుండి రక్షిస్తాడు. దుర్మార్గులు దేవుని కోపమును మద్యమును త్రాగుదురు. ఈ ప్రపంచ చరిత్ర త్వరలోనే ముగియనై ఉన్నది. క్రీస్తు ప్రభు రెండో రాకడకు ముందు తన ప్రజలను విడిపించనై ఉన్నాడు. ప్రకటనీయుడైన యోహాను తన దర్శనమందు రానై ఉన్న గొప్ప ఆపదను సూచించుచున్నాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియులారా, మనం ప్రకటన గ్రంథంలో ఇప్పుడు మనం చదువుకున్నాం 22వ అధ్యాయము 11వ వచనం 12వ వచనం మనం చదువుకుంటున్నాం. అలాగే Daniel గ్రంథంలో 12వ అధ్యాయంలో చెప్పబడిన విషయాలు మనం గడిచిన వారంలో కొంత మనం ధ్యానం చేశాము. ఇప్పుడు కూడా మనం దాన్ని ధ్యానం చేద్దాము. ప్రియమైన వారు, ఇక్కడ చెప్తున్నాడు, అన్యాయము చేయవాడు ఇంకా అన్యాయమును చేయనిము, దుర్మార్గుడు ఇంకా దుర్మార్గును ఉండనిమ్ము, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడుగా ఉండనిమ్ము, నీతిమంతుడు నీతిమంతుడుగానే ఉండనిమ్ము. ఇది దేవుని యొక్క కృపాకాలము. దేవుని యొక్క కృపకాలము ముగించే గడియా. అంటే దేవుని యొక్క కృపకాలం ముగించబడుతుంది. ఎలాగూ బైబిల్లో మనము ఉదాహరణ మనం తీసుకుందాం. కొన్ని బైబిల్లో ఉన్న సంఘటనే మనం తీసుకోవాలి. బయట నుంచి తెచ్చే సంఘటనలు మనకు అవసరంలా. దేవుని యొక్క బైబిల్లో నుంచి ఉన్న సంఘటనలే మనం తీసుకునే మాట అయితే మనకు చాలా అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసే మాట ఇదే ప్రియమైన వారలారా, దేవుని యొక్క కృపకాలము. నోవా గారి దగ్గరికి వెళ్దాం. 120 సంవత్సరాలు నోవా గారు ఓడ కట్టాడు. జలప్రలయం వస్తుంది, ప్రజలందరూ జలప్రలయంలో చనిపోతారు, నేను ఓడగడుతున్నాను, ఓడలోకి రండి అని 1 సంవత్సరం, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు చెప్పాడు. ఇప్పుడు దేవుని మనుషులకి ఇవ్వబడిన సమయం అయిపోయింది. ఏమైపోయింది? అయిపోయింది. ఇప్పుడు నోవాకు చెప్తున్నాడు దేవుడు, నోవా ఇక చెప్పొద్దు, ఆపేసేయి, ఇంకా ఆపేసి సువార్త ఆపేసేయి, ఆపేసి ఇప్పుడు మీరు ఓడలోకి వెళ్ళండి. వాళ్ళకు మొత్తం వెళ్ళిపోయారు. నోవా భార్య, ముగ్గురు కూతుర్లు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు. ఆయన కూతురు లేరండి, ముగ్గురు కొడుకులే. ఆ ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, 6 ప్లస్ 2, 8 మంది ఓడలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు మాత్రమే కాకుండా రెండేసి ఆడది మొగది, రెండేసి జీవరాశులు, పక్షులు, జంతువులు, ప్రాకు పురుగులు అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయింది. దేవుడు వచ్చాడు, తాళం వేసేసాడు, తలుపు మూయబడింది. ఇక నోవా గారు బయట తిరగట్లా, బయట సువార్త చెప్పట్లా. ప్రజలందరూ అనుకుంటున్నారు, ఏంట్రా బాయ్, ఏంటి నోవా రోజు బజార్లో మనకి జలప్రలయం వస్తుంది మునిగిపోతారు, జలప్రలయం వస్తుంది మునిగిపోతారు అని చెబుతున్నాడు, ఏంది కనపట్లేదేంటి ఆయన అని కొంతమంది హేళన. కొంతమంది ఓడలోకి వెళ్ళిపోయాడు కదా, ఇంకేంది రాలేదు వర్షమో, ఏది ఆయన చెప్పిందంత అబద్ధం కాబోలు, ఏది ఒక రోజు అయింది, 2 రోజులైంది, 3 రోజులైంది, రాలేదు. ప్రియమైన వారారా, అక్కడ 7 రోజులు గడిచిపోయింది. దేవుడు చెప్పాడు, ఇంకా 7 రోజుల్లో జలప్రలయం రాబోతుంది, నువ్వు లోపలికి వెళ్ళిపో. 7 రోజులు, 7 రోజులు, 7 రోజులు. ఎప్పుడైతే నోవా గారు 120 సంవత్సరాలు చెప్పాడో ఆ టైంలో ఎవరైనా మారు మనసు పొంది నోవా గారు చెప్పే సువార్త విని గ్రహించి ఒకవేళ పశ్చాత్తాపడి నోవా గారిని వెంబడించి నోవా గారు ఓడలోకి వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా వెళ్ళి ఉంటే వారితో పాటు వీళ్ళు కూడా రక్షించబడేవాళ్ళు. వెళ్ళాల, అలా చేయలేదు. అలాగా 7 రోజులు అయిపోయిన తర్వాత చిన్నగా మేఘాలు పట్టటము, వర్షం రావటము, చిన్నగా వర్షం పడటము, చిన్నగా మరి గిలక ఎత్తు రావటన్నప్పుడు అప్పుడు నోవా గారి దగ్గరికి వెళ్ళి ఓడ దగ్గరికి వెళ్ళిపోయి తలుపు తడుతున్నారు. నోవా తలుపు తీ, మేము కూడా వస్తాము. కానీ నోవా గారు చెప్పారు లోపల నుంచి, నా దగ్గర తలుపు తీయటానికి నా దగ్గర ఏమీ లేదు. 120 సంవత్సరాలు చెప్పాను, మీరు అప్పుడు నమ్మలా, ఇప్పుడు నమ్మినా కూడా మీకు క్షమాపణ లేదు, మీకు అవకాశం ఓడలోకి వచ్చి రక్షించబడే అవకాశము లేదు. జలప్రలయం అందరూ కొట్టుకొని పోయారు. ఇప్పుడు కూడా ఇది కృపకాలము. ఇంకా కొద్ది సమయంలో కృపకాలం ముగించబడబోతుంది.
వేలలో లెక్క పెట్టడమే. ఏమండి, వేలల్లోనే, లక్షల్లో లేవు, వేలతో లెక్క పెట్టవచ్చు. 1 సంవత్సరం, 2 సంవత్సరం, 3 సంవత్సరం, ఇంకంతే. కొద్ది సంవత్సరాలే ఉంది. బైబిల్ కాలమాన ప్రకారంగా దేవుడు Daniel గ్రంథం 8వ అధ్యాయంలో చెప్పిన ఆ యొక్క 2300 దినాల మట్టుకే, అటు తర్వాత ఆలయం గురించి పవిత్ర జరుగుతుంది, ఆలయం గురించిన తీర్పు జరగబోతుంది. 2300 సంవత్సరాలంటే దాంట్లో అన్ని లెక్కలు తీయంగా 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 ఇక కొద్ది సంవత్సరాలే, ఇక కొద్ది సంవత్సరాలే కృపకాలం ముగించే సమయం దగ్గరకు వచ్చేసింది. దేవుని యొక్క యేసు ప్రభువారి వ్యతిరేకులు లోకములో ఎక్కువైపోయారు. ఇంకా వాళ్ళకి సువార్త ఆపేయబడబోతుంది. ఈ సువార్త నిత్య సువార్త చెప్పమని ప్రకటన 14 అధ్యాయము 6 నుంచి 11 వచనాలు నిత్య సువార్త చెప్పమని దేవుడు చెప్పాడు. కానీ ఇప్పుడు బోధించే బోధకులు ఈ సువార్త చెప్పకుండా ఇంకేదో చెప్తున్నారు. తద్వారా శ్రమలు వస్తాయి, తద్వారా వ్యతిరేకత వస్తుంది, తద్వారా హింసించబడతారు. ప్రియమైన వారులారా, అది కాదు చెప్పాల్సింది. ఇప్పుడు చెప్పాల్సింది మనకే సువార్త. ఆల్రెడీ మారు మనసు పొంది వాక్యం తీసుకున్నారే, సంఘానికి ఇప్పుడు సువార్త ఏంటి? దాని పాపములో మీరు పాలి భాగస్తులు కాకుండానట్లు, దాని తెగులలో ఏది కూడా మీకు సంభవించకుండానట్లు దాన్ని విడిచి మీరు బయటికి రండి అని చెప్పటమే ఇప్పుడు సువార్త. ఇప్పుడు సువార్త అదే నిత్య సువార్త. ఈ సువార్తను మీరు వింటారా? ఈ సువార్తను మీరు అంగీకరిస్తారా? ఈ సువార్తను మీరు స్వీకరిస్తారా లేదా? అదే దేవుడు ఇప్పుడు అడుగుతుంది. ఈ సువార్తను మీరు చెప్తారా లేదా? ఇదే దేవుడు అడుగుతున్న ప్రశ్న. కృపకాలం ముగించబడబోతుంది. అందుకని దేవుడు చెబుతాడు, పాపి ఇంకా పాపిగానే ఉండనేమో, నీతిమంతుడిగా నీతిమంతుడిగానే ఉండనేమో, అపవిత్రుడిగా అపవిత్రుడిగానే ఉండనేమో, పరిశుద్ధుడిగా పరిశుద్ధుడిగానే ఉండనేమో. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. 22 అధ్యాయం 12వ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన గ్రంథం 22 అధ్యాయము 12వ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున నేను సిద్ధపరిచిన జీవితం నా యొద్ద ఉన్నది, నేను ఇవ్వటానికి రెడీగా వస్తున్నాను అంటున్నాడు. ఆయన రాకడ ఎంత బహుగా ఉందో తెలుసా అండి? చాలా దగ్గరగా వచ్చేసింది. మరి ప్రపంచ ఆదివారం చట్టం వచ్చేసింది. ప్రకటన కింద 13వ అధ్యాయంలో చెప్పిన రెండు మృగాలు, మొదటి మృగమైన రోమా ప్రభుత్వం, రెండో మృగమైన అమెరికా, రెండు ఒకటైపోతుంది. America Protestant country, ప్రొటెస్టెంట్ దేశము. మరి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు కలవరు, కాదనుకొని వద్దనుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మరలా ఇద్దరు వెళ్ళిపోతారు. ఒక రోమన్ క్యాథలిక్ చర్చి తప్ప మిగతా Lutheran, Baptist, Methodist, CSA, Pentecost, Seventh Adventist ఎన్ని ఉన్నాయో ఒక రోమా చర్చి కాకుండా, రోమన్ క్యాథలిక్ చర్చి కాకుండా మిగతా చర్చిలన్నీ ప్రొటెస్టెంట్ చర్చిలు. అయితే ప్రకటన గ్రంథం చెబుతుంది, మొదటి మృగమైన మరి యొక్క రోమా పోపు, రెండో మృగమైన అమెరికా, రెండు ఒకటి అయిపోతుందంట. రెండు ఒకటి అయిపోయి ఆదివారాన్ని చట్టాన్ని తీసుకుని వస్తారని చెప్తుంది. ఆల్రెడీ ఆదివారం చట్టానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి అయిపోయినది. ఇక ఆ తెలియపరచడమే లాంఛనం, ఇంకా లాంఛనంగా దాన్ని ఓపెన్ చేయటమే, దాన్ని ఇంకా ప్రవేశపెట్టడమే ఆగి ఉంది. అది అయిపోవచ్చు త్వరలో, చెప్పలేం. ఈ ప్రభుత్వమా వచ్చే ప్రభుత్వం అని చెప్పలేం, త్వరగా అవుతుంది. కానీ ప్రియమైన దేవుని యొక్క ప్రవచనం నెరవేర్చబడాలి. రెండు కలిసి ఏం చేస్తాయి? దేవుని యొక్క సృష్టికర్త సబ్బాతు ఆరాధనకు వ్యతిరేకిస్తాయని చెప్పేసి వాక్యము చెప్తుంది ప్రకటన గ్రంథం 13 అధ్యాయం. ముందు గొర్రె పిల్లలాగుండి తర్వాత ఆ క్రూర మృగం మాట్లాడినట్టు, ఘటసర్ప మాట్లాడినట్టు మాట్లాడుతుంది. ఘటసర్పం ఎవరు? సాతాను. ప్రకటన గ్రంథం 12 అధ్యాయం 9వ వచనం. ఘటసర్పం ఎవరు? సర్వలోకమును మోసపుచ్చు అపవాదే నీవు, సాతానే నీవు, ఆది సర్పమైన ఆ మహా ఘట సర్పము పడద్రోయబడెను. సర్వలోకానికి మోసం చేసింది, అవాదములు మోసం చేసింది, తర్వాత ఉన్న ప్రజానికి మోసం చేసింది. ఎవరైతే సర్వలోకానికి మోసం చేసిందో ఈ ఘట సర్పము అనేకులకు మోసములో నెట్టివేసింది. కనుక ప్రియమైన వారలారా, ఈ యొక్క మహాశ్రమ రాబోతుంది. అదే ప్రకటన గ్రంథం చెప్పబడుతున్న 7 తెగుళ్ళు. అవి 7 సంవత్సరాలు కాదండి, 7 తెగులు. ఒక తెగులు తర్వాత ఒకటి తెగులు వస్తుంది. 7 సంవత్సరాలు శ్రమల కాలం కాదది. 7 తెగుళ్ళు ఎవరికి వస్తాయి? దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని కాదన్న వాళ్ళకి, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రాన్ని వద్దనుకునే వాళ్ళకి, దేవుని యొక్క 10 ఆజ్ఞలు మనకి లేవు, మనం పాటించకూడదని చెప్పే వాళ్ళకి, బైబిల్ 7వ దిన విశ్రాంతిని సబ్బాతు మనం చేయకూడదు, మనకు అవసరం లేదు అని చెప్పే వాళ్ళకి వస్తుంది. దేవుని యొక్క వాక్యమునకు యేసుక్రీస్తు రక్షకుడు వద్దని చెప్తున్నారే వాళ్ళకు వస్తుంది. ఆ రక్షకుడు మాకు వద్దు, యేసుక్రీస్తు రక్షణ మాకు వద్దు, ఈ సువార్త మాకు వద్దని చెప్తున్నారే వాళ్ళకు వస్తుంది. ఎవరి పేరు జీవ గ్రంథములో లేదో వాళ్ళకు వస్తుంది. ఎవరైతే ఆ క్రూర మృగాన్ని ఆరాధన చేస్తారో వాళ్ళ పేర్లు జీవ గ్రంథములో ఉండదని చెప్తుంది. చాలా చాలా బైబిల్ స్పష్టంగా ఉంది. నువ్వు స్పష్టంగా ఉన్నావా? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, కానీ నీ దగ్గర స్పష్టత ఉందా? ప్రియమైన దేవుని బిడ్డ, నా సేవకుడా, ప్రియమైన నాయక సహోదరి సహోదరులారా, ఆ స్పష్టత నీ దగ్గర ఉందా?
ఏమో ఏమో నాకు తెలియదు, అందరు చేస్తున్నారు నేను చేస్తున్నాను, అందరు నమ్మారు నేను నమ్ముతున్నాను, అందరు గుడికి వెళ్తున్నారు ఏదో ఒక రోజు నేను గుడికి వెళ్ళి వస్తున్నాను, కానీ ఏ విషయాలు నాకేమీ తెలియదు. అనుకరణ భక్తి ఇప్పుడు పనికిరాదు. వాళ్ళు వెళ్తున్నారు నేను వెళ్తున్నాను, వాళ్ళు చేస్తున్నారు నేను చేస్తున్నాను, ఇది కాదు. బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుంది? మనం ఏం చేస్తూ ఉన్నాం? అదే ఇప్పుడు మనకి జీవమరణ సమస్య. జీవమరణ సమస్య. ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే దేవుని బిడ్డలుగా, ఆయన సేవకులంగా, ఆయన యొక్క ప్రియమైన బిడ్డలంగా మనము ముందుకు సాగవలసిన వారమై ఉంటున్నాం. అయితే ప్రకటన గ్రంథం 15:1 వచనాన్ని చూస్తున్నాను. నేను ఆశ్చర్యకరమైన మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. 7 తెగులు చేత పట్టుకొని ఉన్న 7 దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటిలో దేవుని కోపము సమాప్తమవుతుంది. దేవునికి స్తోత్రం. అసలు విషయం దగ్గరకు వచ్చాం. 7 దూతలు, అయ్యా 7 దూతలు, ఇవే చివరి తెగులు భూమి మీదకి. ఇక దీని తర్వాత ఇక తెగులు ఉండవు. ఈ తెగులు అయిపోయినామంటే ప్రభు రాకడ వస్తుంది. ప్రభు రెండో రాకడ ముందు 7 తెగులు భూమి మీదకి రావాలా? వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చూడాలా, అనుభవించాలా. ఎవరైతే ఈ తెగులు పొందుతారో, ఎవరైతే ఈ తెగులు రాకుండా దేవుని చేత తప్పించబడతారో వాళ్ళు కన్నులారా చూస్తారు. ఇప్పుడు చెబితే నమ్మరు, ఇప్పుడు చెబితే వినరు, ఇప్పుడు చెబితే ఆలోచన చేయరు. ఏదో గడిచిపోతుంది కదా అలా వెళ్ళిపోదాం. కాదు, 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 కాదు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, మరి ప్రకటనీయుడైన యోహాను గారు పరలోకములో మరొక దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. ఇదిగో ఇదిగో ఈ భూమి మీదకి 7 అధికారం పొందిన, 7 యొక్క ముద్రలు పొందిన, 7 పాత్రలు పొందిన 7 దేవదూతలు, 7 దేవదూతలు, దేవునికి అధికారాన్ని పొందిన దేవదూతలు ఇదిగో ఈ భూమి మీద తెగులు రప్పించడానికి సిద్ధమయ్యారు. అయితే 16:1 నేను గొప్ప స్వరమును ఆ 7 దేవదూతలతో చెప్పగా వింటిని, మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ 7 పాత్రలను భూమి మీద కుమ్మరించుడి. దుర్మార్గుల మీద కుమ్మరింపబడు ఈ భయంకర తెగుళ్ళు ఏమిటని నువ్వు అడగవచ్చు. ఇది మంచి ప్రశ్నే. మనము చదువుతున్నప్పుడు మీరు గుర్తిస్తారు. ఐగుప్తుల మీదకు వచ్చిన తెగులను పోలి ఉంటాయి. ప్రకటనీయుడైన యోహాను ఏమి చెప్పుచున్నాడో మనము చూడవలసిన వారమై ఉంటూ ఉన్నాము.
అవును ప్రియమైన వార్లారా, ఇది దేవుని యొక్క కోపముతో, కోపమనే మద్యముతో నింపబడిన దేవుని యొక్క ఉగ్రత పాత్రలు అని చెప్పవచ్చును. ఏడుగురు దేవదూతలు 7 పాత్రలు పట్టుకున్నారు. ఆ 7 పాత్రలు భూమి మీదకి కుమ్మరించబోతున్నారు. ఒక్కొక్క పాత్ర భూమి మీదకి కుమ్మరించబడినప్పుడు ఒక్కొక్క తెగులు ఈ భూమి మీదకి వస్తాయి. అయితే నీవు నేను మనము ఆలోచన చేయవచ్చు, ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది అని మనం చూసినప్పుడు ఇది చివరి దేవుని యొక్క మరి ఆ యొక్క శిక్ష అని చెప్పవచ్చు, లేక దేవుని యొక్క ఉగ్రత కోపము అని మనం మాట్లాడవచ్చు. బైబిల్ వాక్యమును బట్టి మనము ఏదైతే దేవుని యొక్క చివరి తెగులు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు దాకా చాలా తెగులు వచ్చినాయి. అవి కొంత మట్టుకే, కొందరికే, అవి కొన్ని దేశాలకే, కొన్ని ప్రాంతాలకే, కొంతమందికే. కానీ ఇప్పుడు చెప్తున్న తెగులు భూలోకములో ఉన్న ప్రజలందరికీ. ఏంటండి, భూలోకములో ఉన్న ప్రజలందరికీ రాబోతుంది. ఈ తెగులు నుంచి తప్పించబడాలని ఉందా నీకు? ఈ భయంకరమైన తెగులు నుంచి బయటపడాలని నీకు ఉందా ప్రియమైన సహోదరి సహోదరుడా? ఉంటే తప్పకుండా ఈ వాక్యాన్ని విను. నువ్వు తప్పించబడాలనుకుంటే నిజముగా ఈ యొక్క వాక్యాన్ని, ముందు చెప్పిన వాక్యాన్ని, తర్వాత చెప్పే వాక్యాన్ని, ముందు చెప్పిన ఎపిసోడ్ను తర్వాత వచ్చిన ఎపిసోడ్ కూడా మీరు వినండి. ఇవన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. The light of prophecy India అనే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చు. ఇది నా మాటలు కాదు, నా ఊహ నుంచి వచ్చింది కాదు. ఇది దేవుని యొక్క సత్య బైబిల్ వాక్యం నుంచి దేవుడు తెలియపరుస్తున్న విషయాలని నువ్వు గ్రహించాలి. ఒకవేళ నీకు గ్రహించడానికి నీకు సమయం లేకపోతే తర్వాత జీవితాంతం బాధపడాలి. తర్వాత ఆ శ్రమ నుంచి, ఆ రోజు శ్రమ నుంచి తప్పించే నాథుడు ఒకవేళ నీకు ఉండకపోవచ్చు, ఎవరు ఉండరు కూడా. ఆ శ్రమ నుంచి తప్పించే వ్యక్తులు ఎవరు ఉండరు. అప్పుడు దాకా నువ్వు నమ్ముకున్న నీ బంధువులు, నీ స్నేహితులు, నీ డబ్బు, నీ పలుకుబడి, నీ హోదా, నీ యొక్క సమస్తము ఏది కూడా అక్కడ ఆ యొక్క తెగుల నుంచి బయటికి తప్పించలేరు సుమా. జాగ్రత్త. దేవుని యొక్క మాట వింటున్న దేవుని బిడ్డ జాగ్రత్తగా గ్రహించు. ఈ మాటలను స్పష్టంగా విను, గ్రహించు, దేవుని సన్నిధిలో ఫలించు. 16వ అధ్యాయం 1వ వచనములో ఆ 7 పాత్రలు పట్టుకున్న దేవదూతలకి ఎట్టి అధికారం ఇవ్వబడిందో తర్వాత వచనం చూస్తే, మొదటి దూత తన పాత్రను భూమి మీద కుమ్మరించెను. ఆ క్రూర మృగము దాని ప్రతిమకు నమస్కారం చేయు వారికి బాధకరమైన చెడ్డ పుండు పుట్టెను. ఆ క్రూర మృగమునకు నమస్కారం చేయు వారి మీద.
ఒకవేళ ఐగుప్తుల ఆరో తెగులు వంటివి కావచ్చు, ఒకవేళ యోబునకు వచ్చిన చెడ్డ పుండు వంటిది కావచ్చు. ఇటువంటి ప్రియమైన వార్లారా, చూసారా? ఇదిగో ఆ యొక్క దూత, మొదటి దూత తన పాత్రను భూమి మీదుగా కుమ్మరించగా చెడ్డ పుండ్లు పుట్టింది. ఎవరికి పుట్టింది? ఎవరికి పుట్టింది? బాగా గమనించండి. ఇక్కడ నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి బాగా, మీకు అర్థమయ్యేటట్టుగా మీ బుర్రలో ఎక్కేదాకా నేను చెప్పాలి. ఎందుకంటే ఒకసారి వింటే, రెండుసార్లు వింటే అర్థం కాదండి. ఈ ప్రకటన గ్రంథంలో ఉన్న ఈ క్రూర మృగాన్ని గురించి ఒక నిమిషం, 5 నిమిషాలు, అరగంట చెప్తే సరిపోదు. ఇది ఎన్నోసార్లు వినాలా, అప్పుడు మాత్రమే బుర్రకెక్కుతుంది, లేకపోతే అప్పుడు దాకా ఎక్కదు. ఎవరికంటే ఆ చెడ్డ పుండ్లు పుట్టింది? ఆ క్రూర మృగమునికి కానీ దాని ప్రతిమకు కానీ దాని ముద్రను వేయించుకున్నారే వారికి మాత్రమే ఆ చెడ్డ పుండు పుట్టింది. క్రూర మృగం ఎవరు? క్రూర మృగం ఎవరు? కనుక నాకు 3 రోజులు బైబిల్ క్లాసెస్ కావాలి వీటి గురించి. ఎవరైనా మీ ప్రాంతంలో దీని గురించి తెలుసుకోవాలంటే కనీసంగా తక్కువలో తక్కువ 2 రోజులు, ఉదయం నుంచి సాయంత్రం దాకా, ఉదయం నుంచి సాయంత్రం దాకా. ఒకవేళ మీరు ప్రాంతంలో మీరు సిద్ధపడతారంటే నేను వచ్చి మీకు చెప్తాను. నా దగ్గర ల్యాప్టాప్ ప్రొజెక్టర్ ఉంది, అవన్నీ కూడా పవర్ ప్రజెంటేషన్ పెట్టుకొని ఒక్కొక్కటి మీకు మరి కంటికి కట్టినట్టుగా, కళ్ళకు కట్టినట్టుగా నేను మీకు చిత్ర రూపంలో చూపిస్తూ, వాక్య రూపంలో రుజువు చేపిస్తూ నేను చెప్పగలను. దేవుడు అట్టి కృపనిచ్చాడు. మీరు ఒకవేళ నాకు అవకాశం ఇస్తే తప్పకుండా నా పైన ఉన్న ఫోన్ నెంబర్కి అలా మీరు సిద్ధపడతాము. అలాగా మీరు ఏమైనా అక్కడ భోజనాలకి ఖర్చులకి ఏదైనా మీరు చూసుకుంటామంటే నేను ఉచితంగా వచ్చి మీకు చెప్పి ఉచితంగా వస్తాను, నాకేమి ఇవ్వాల్సిన పల్లా. ప్రియమైన వారులారా, ఇది దేవుని యొక్క సేవకుడిగా నాలో ఉన్న భారాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను. ఆ క్రూర మృగమే కానీ దాని ప్రతిమ కానీ దాని ముద్ర వేయించుకున్న వారికి చెడ్డ పుండ్లు పుట్టింది. ఈ క్రూర మృగం ఎవరో తెలుసా? ఆ క్రూర మృగముని ఆరాధన చేయటం ఏంటో తెలుసా? వాడు పెట్టిన ఆదివారం ఆరాధన, వాడు పెట్టిన ఆ మృగం ఆరాధన, వాడు పెట్టిన సూర్య ఆరాధన. బైబిల్లో ఏదైతే దేవుడు ఆజ్ఞలు ఏది కూడా తీసివేయబడదు, కలిపివేయబడదు. దీంట్లో ఒక సున్నా కానీ పొల్లు కానీ కలపకూడదు, తీసివేయకూడదు. అలా కలిపితే బైబిల్లో ఉన్న తెగుళ్ళన్నీ మీ మీదకి వస్తాయి, బైబిల్లో ఉన్న శాపాలన్నీ కూడా మీ నెత్తి మీదకి వస్తుంది.
అయితే ప్రేమించిన వార్లారా, దేవుని యొక్క 10 ఆజ్ఞలో 4 ఆజ్ఞను తీసివేసి వారంలో మొదటి రోజున పెట్టేశాడు వాడు. బైబిల్లో 10 ఆజ్ఞలో 4 ఆజ్ఞ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుకు జ్ఞాపకం ఉంచుకొనుము. To remember the Sabbath day. సబ్బాతు రోజున నువ్వు జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఉంచుకో అని దేవుడు చెబితే నువ్వు నేను మనం మర్చిపోయేటట్టు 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 చేశాడు వాడు. దుష్టుడైన సాతానుడు ఆ క్రూర మృగం రాజ్యము, ఆ ప్రభుత్వం అధికారి చేశాడండి. 1260 సంవత్సరాలు ఈ ప్రపంచాన్ని వేలాడు. వేలి ఇన్ని వందల సంవత్సరాలు వాడు బైబిల్లో లేని అనేక ఆచారాలు పెట్టేశాడు. బైబిల్లో లేని అనేకమైన పండుగలు పెట్టేశాడు. బైబిల్లో లేని అనేకమైన సిద్ధాంతాలు, నమ్మకాలు పెట్టేశాడు. ఈ రోజున మన బైబిల్లో లేని చాలా చేస్తున్నాం. నమ్ముకున్నామని పేరు చెప్పు కానీ బైబిల్లో లేని చాలా చేస్తున్నా. దాదాపుగా 200 ఉన్నాయి నా దగ్గర బైబిల్లో లేనివి మనం చేస్తున్నది. 200 ఉన్నాయి. అవును, అవన్నీ చెప్పటానికి ఇప్పుడు టైం లేదు. దేవుని యొక్క ముద్రను, సబ్బాతును పొందుకొని దేవుని యొక్క ఆరాధనలోకి మనము నడిపించబడాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆ యొక్క మృగం ఆరాధన చేసే వాళ్ళకి చెడ్డ పుండ్లు పుడతాయి. ఎలాంటి పుండ్లు? భయంకరమైన పుండ్లు. అదే ఐగుప్తులో మనకి 10 తెగుళ్ళలో 6వ తెగులు ఉందే పుండు, చెడ్డ పుండ్లు అలాంటిది. ఒకవేళ యోబుకు వచ్చిందే పుండ్లు అలాంటివి కావచ్చు. దానికి మందు లేదు, ఇక దానికి ఇక వైద్యం లేదు. ఆ పుండ్ల బాధ ఎంతంటే యోబుని అడగండి ఒకసారి. ఆ చిల్ల పెంకులు తీసుకొని ఒళ్ళంతా గోక్కుంటున్నాడు, ఊరు బయట బూడిదలో శ్మశానాల్లో పడి. దేవుని బిడ్డ, అట్టి బాధ నీకు రాకూడదు, అట్టి బాధ మనం పొందకూడదు, అట్టి తెగులుకు మనం లోను కాకూడదంటే మన సృష్టికర్తని ఆరాధన చేద్దాం, మృగాన్ని ఆరాధన చేయకూడదు, సబ్బాతుని ఆరాధన చేద్దాం. అలా అనుకున్న వాళ్ళు నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకే వందనాలు. ఎంత గొప్ప దేవుడు నాయన. మేము నశించిపోట, మేము శ్రమపడట నువ్వు చూసే దేవుడు, చూసి ఆనందించే దేవుడు కాదు. వచ్చే ఆ 7 తెగులలో మొదటి తెగులు వింటుంటే ఎంత మాకు హృదయాన్ని ఎంత భయంకరంగా ఉందండి ఆయన. అవును, ఆ చెడ్డ పుండ్లు బాధ ఎంతో వర్ణాతీతం నాయన. ఆ యొక్క క్రూర మృగానికి మేము ఆరాధన చేస్తూ క్రూర మృగాన్ని పొందుకొని ముద్రను పొందుకొని ఉన్నాం. ఆ ముద్ర నుంచి మమ్మల్ని దేవుని ముద్రలోకి, సబ్బాతులకు తీసుకొని రామని చెప్పబడిన వాక్యం మా హృదయంలో మార్చివేసినందుకు మీకు వందనాలు. మీ సత్యంలో మమ్మల్ని స్థిరపరచమని, విన్న బిడ్డలందరి మనోనేత్రాలు మీరు తెరిచి ఈ సత్యాన్ని వాళ్ళు గ్రహించి మేము సత్య మార్గంలో సన్మార్గం నడుచు కృప దయచేయమని, వారి అక్కల అవసరాన్ని తీర్చమని, కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను దాతలను దీవించమని క్రీస్తు బిడ్డ ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇదే ఛానల్ మీద మళ్ళీ కలుసుకున్నంత పరిశుద్ధాత్ముడు మనకు తోడే నడిపించబడును గాక. ఆమేన్.